పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల్లో ఇన్సిపియో వాడండి, మీ పంటని గెలిపించండి. ఇది నేను చెప్పే మాట, కానీ ఇప్పుడు చెప్పను. అంటే ఇన్సిపియో వాడిన వాళ్లే మీకు చెప్తారు. ఇన్సిపియోని పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల్లో వాడండి, మీ పంటని గెలిపించండి.
ఇక్కడ కూడా తెల్లకంకి ఏర్పడలేదు. మొగి పురుగు మీద బాగా పనిచేసింది. అంతేకాకుండా పంట ఏపుగా పెరిగి సమాంతరంగా పచ్చగా ఉంది. వాటన్నింటికంటే కూడా మొగి పురుగు మీద ఇన్సిపియో మందు అద్భుతంగా పనిచేస్తుంది.
మొగి పురుగు అనేది పూర్తిగా నివారించబడింది. పొలము పచ్చగా ఏపుగా ఆరోగ్యవంతంగా పెరిగింది. నూట ఇరవై ఎంఎల్ రెండు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. వరి నాటు పెట్టిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యన ఒకసారి ఇన్సిపియో అనే మందును పిచికారీ చేసుకున్నట్టయితే వరిలో మొగి పురుగుని పూర్తిగా నివారణ తెచ్చుకోవచ్చు.
ఇన్సిపియో మిగతా కీటక నాశనుల కంటే ఎన్నో రెట్లు ప్రభావవంతమైనది. గుర్తుంచుకోండి, పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల్లో ఇన్సిపియో వాడండి, మీ పంటని గెలిపించండి. <laughs>
ఫసల్.